హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Bhagya craft ideas. నా ఛానల్ని ఫస్ట్ టైం మీరు చూసినట్లయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలో ఇంట్లో ఉండే ఎక్స్రేస్తో ఈ బ్యూటిఫుల్ ఫ్లవర్ వాజ్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. మార్కెట్లో దొరికే ఫ్లవర్ వాజ్ లాగానే ఇంట్లోనే ఈజీగా మల్టీ కలర్లో మనం తయారు చేసేసుకోవచ్చు అండి. వీటిని ఫ్రిడ్జ్ పైన కానీ ఎక్కడైనా మనం డెకరేటివ్ ఐటమ్స్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఎక్స్రే తీసుకుంటున్నాను, పాత ఎక్స్రే అండి. ఈ ఎక్స్రే పెద్దగా ఉందని చెప్పి నేను చిన్నగా కట్ చేసుకుంటున్నానండి. అంటే నైన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు మార్క్ చేసేసుకొని ఇలాగా చూడండి, పూర్తిగా హైట్ ఎంతవరకు ఈ ఉన్న సైజు మొత్తం వరకు నైన్ అండ్ హాఫ్ వరకు నేను తీసుకుంటున్నానండి. నేను తీసుకున్న బాటిల్కి ఈ హైట్ సరిపోతుందని, మరి ఎక్కువగా ఉన్నా అని అంత లుక్ అనిపించదు, అందుకోసం ఇలాగా తీసుకుంటున్నాను నేను. నైన్ అండ్ హాఫ్ కట్ చేసేసుకొని పూర్తిగా ఇలాగా ఈ సైజ్ అయితే మనకు సరిపోతుందని చెప్పి తర్వాత చిన్న చిన్న పార్ట్స్ కట్ చేసేసుకోవాలి. దానికి ఇలాగా టూ టూ సెంటీమీటర్స్ వరకు ఇలాగా మార్క్ చేసేసుకొని కట్ చేసేసుకోవాలండి. ఇలా అన్నింటినీ ఇలా టూ ఫోర్ సిక్స్ ఇలాగా చూసేసుకొని పూర్తిగా ఇలా మార్క్ చేసేసుకోవాలండి. నెక్స్ట్ ఇలాగా అన్నీ చేసుకున్న తర్వాత ఇలా పొడవుగా అన్ని లైన్స్ గీసేసుకోవాలి. అంటే ఈజీగా కట్ చేసుకోవడానికి ఈజీ ప్రాసెస్లో అయిపోతుందని చెప్పి ఇలా అన్నీ మార్క్ చేసేసుకోవాలి. తర్వాత ఎలా అయితే మార్క్ చేసుకున్నామో అక్కడ ఇలా కట్ చేసేసుకుంటే మనకు సింగిల్ సింగిల్గా ఇవనేవి తయారైపోతాయి. ఇలాగా వీటన్నింటిని కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న ఎక్స్రేలు గ్రీన్ కలర్లో కనిపించడానికి ఇలాగ బ్లౌజ్ పీస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే ఉలెన్ అయినా గ్రీన్ కలర్ ఉలెన్ అయినా తీసుకోవచ్చు అండి. ఇలాగా ఈ ఎక్స్రే ఎంత సైజు ఉందో అంత సైజు చూసుకొని కొంచెం కట్ చేసేసుకోవాలి. తర్వాత ఈ ఎక్స్రే కనిపించకుండా ఉండడానికి దీని మధ్యలో పెట్టేసి ఇలాగా పూర్తిగా కొంచెం గ్లూ పెట్టేసుకుంటూ ఇలా అతికిచ్చేసేసుకోవాలండి. ఎక్కడి నుంచి మనకి ఎక్స్రే అనేది కనిపించకుండా గ్రీన్ కలర్ ఆకులు కొమ్మల్లాగా కనిపించాలి అని ఇలాగా అతికిచ్చేసేసుకోవచ్చు. లేదంటే మీరు ఉలెనైనా తీసుకోవచ్చండి. ఈ ఐడియా కోసం చూపిస్తున్నాను, క్లాత్ కూడా యూస్ చేయొచ్చు అని. ఇలాగా కొంచెం ఏమైనా ఎక్స్ట్రా ఉంటే కట్ చేసేసుకోండి. ఇలా అయినా మీరు యూస్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా గ్రీన్ కలర్ ఉలెన్ ఉంటుంది కదా, ఇదైనా యూస్ చేసుకోవచ్చు. దీన్ని నేను సింగిల్గా చుడితే ఎక్కువ టైం అవుతుందని చెప్పి మూడుగా చిన్నగా ఉండలాగా చేసేసుకొని ఇక్కడ గ్లూ పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది. అంటే మూడు దారాలు ఒకేసారి చుట్టేస్తే తొందరగా అయిపోతుందని ఇక్కడ మూడు పోగులు తీసుకొని ఇలా పూర్తిగా చుట్టేసుకుంటున్నాను. అంటే ఎక్స్రే కనిపించకూడదు, ఇంకా మనకి గ్రీన్ కలర్ కనిపించాలి అని ఇలా పూర్తిగా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టేసుకొని ఎక్స్ట్రా పార్ట్ కట్ చేసేసుకొని ఇలా గ్లూ పెట్టేసి అతికిచ్చేసేసుకోవాలి.
చూడండి రెడీ అయిపోతుంది. ఇది కొమ్మలాగా మనకి తయారైపోతుంది అన్నట్టు. ఇలాగే అన్నింటినీ తయారు చేసేసుకోవాలి. చూడండి నేను చూపించాను కదా, ఇలా క్లాత్ అయినా మీరు యూజ్ చేసుకోవచ్చు, ఇలా ఉలెన్ అయినా కానీ యూజ్ చేసుకోవచ్చు అండి. నేను నా దగ్గర ఉలెన్ అవైలబుల్లో ఉంది కాబట్టి నేను ఉలెన్తో చుట్టేసానండి పూర్తిగా ఇలాగ. తర్వాత వీటిని ఇలాగా ఫోల్డ్ చేసేసి గమ్ పెట్టేసి అతికిచ్చేసేయాలన్నట్టు ఇలాగా. ఇలాగే అన్నింటినీ తయారు చేసేసుకోండి ఇలాగా. నెక్స్ట్ ఇక్కడ నేను సాస్ బాటిల్ తీసుకున్నానండి. మీరు కావాలంటే ఇలా షేప్ ఉన్నది ఏదైనా తీసుకోవచ్చు, కూల్ డ్రింక్ బాటిల్ అయినా తీసుకోవచ్చు, హ్యాపీ ఫిజ్ బాటిల్ కూడా ఇలాగే ఉంటుంది కదా, లేదంటే వెనిగర్ బాటిల్ కూడా ఇలాగే ఉంటుందండి. ఏదైనా మీరు ఈ షేప్లో ఉంటే చాలు. నెక్స్ట్ ఇక్కడ కూడా నేను ఉలెనే తీసుకుంటున్నానండి. ఇలాగా చుట్టేసుకోవాలి. స్టార్టింగ్ కొంచెము గ్లూ పెట్టేసి ఇలా అక్కడ కొంచెం చుట్టేసుకోవాలండి. నెక్స్ట్ కొంచెం కింది వరకు చుట్టుకున్న తర్వాత ఇక్కడ నేను రెండింటిని అతికించుకోలేదండి. ఇలాగా చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ పక్క ఆ పక్క కొంచెం గ్లూ పెట్టేసి ఇలా అతికిచ్చేసేసుకోవాలి. మళ్ళీ ఈ సైడ్ కూడా చూడండి ఇలాగా చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైడ్ ఈ సైడ్ చుట్టేసుకుంటే మధ్యలో మనకి ఒక ఫ్లవర్ లాగా పెట్టుకోవడానికి తయారైపోతుంది ఇలాగా. తర్వాత ఈ వీటిని గట్టిగా ఇలాగా చుట్టేసుకోవాలి. మొత్తం ఒక ఇంచు మందం వరకు ఇలాగ చుట్టేసుకున్న తర్వాత మళ్ళీ తయారు చేసుకున్న ఈ ఈ ఎక్స్రేస్ ఉన్నాయి కదా, వీటిని ఇలాగా చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా ఒక చుట్టు చుట్టేసి మీరు గమ్ పెట్టేసి అతికిచ్చేసుకుని కూడా చేసుకోవచ్చు, లేదంటే ఇలాగా పక్క పక్కన పెట్టేసుకుంటూ ఒక చుట్టు తిప్పేసి దారంతో మళ్ళీ ఒకటి ఇలాగా యాడ్ చేయాలి ఇలాగా. మళ్ళీ ఇది ఒక రౌండ్ చుట్టేసుకొని మళ్ళీ ఇలాగే నాకు ఒక రౌండ్లో సిక్స్ ఎక్స్రేస్ యూజ్ అయ్యాయండి. ఇలా చూడండి సిక్స్ కనిపిస్తున్నాయి కదా. ఇలాగే గట్టిగా ఈ దారాన్ని చుట్టేసుకుంటూ రావాలి. ఒక ఇంచు మందం వరకు ఇందాక పైన చుట్టుకున్నలాగే ఓ ఇంచు మందం వరకు చుట్టేసుకొని మళ్ళీ పైన ఉన్న వాటికి మిడిల్లో ఇలా పెట్టేసుకుంటూ పూర్తిగా చుట్టేసుకోవాలి. మళ్ళీ ఒక రౌండ్ వేసేసి మళ్ళీ ఇలాగ ఇంకొకటి ఇలాగ జాయిన్ చేసేసుకుంటూ రెండింటి మధ్యలో ఇలాగ అన్నింటినీ ఇలాగే జాయిన్ చేసేసుకుంటూ రావాలండి. ఒక రౌండ్కి సిక్స్ ఎక్స్రేస్ అయితే యూజ్ అవుతున్నాయి నాకు. ఇలా పూర్తిగా చుట్టేసుకోవాలి. ఇలా చూసారు కదా మిడిల్ మిడిల్లో వస్తున్నాయి ఇవి. ఇలాగే ఒక ఇంచు మందం చుట్టేసుకొని మళ్ళీ నెక్స్ట్ పా నెక్స్ట్ లైన్ మళ్ళీ ఇంకో లైన్ చుట్టేసుకొని ఇలా నెక్స్ట్ లైన్ ఇలా పూర్తిగా ఇలాగే చుట్టేసుకోవాలండి. చూడండి ఇక్కడ అన్నింటినీ ఇలా మిడిల్ మిడిల్ వచ్చే విధంగా చుట్టేసుకున్నాను నేను. కింది వరకు పూర్తిగా సిక్స్ లైన్స్ అయితే చేసుకున్నానండి నేను. ఇలా పూర్తిగా ఇక్కడ కూడా కింద అవసరం లేదండి, కింద పూర్తిగా ఇలాగ చుట్టేసుకున్నాను నేను ఓన్లీ ఇలాగా.
నెక్స్ట్ కట్ చేసేసుకొని ఇక్కడ కొంచెం గ్లూ పెట్టేసి అతికిచ్చేసేసుకోవడమేనండి, సరిపోతుంది. చూడండి ఇక్కడ సిక్స్ లైన్స్ అయితే నేను చేశానండి. చూడండి ఫైనల్గా ఇది రెడీ అయ్యింది కదా. నెక్స్ట్ పాంపాం బాల్స్ అంటే ఉలన్ బాల్స్ ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తానండి. ఇలాగా ఇలాంటివి అయినా మీరు తీసుకోవచ్చు, లేదంటే క్లాత్తో కూడా ఫ్లవర్స్ చేసి కూడా జాయిన్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఇలాగా ఒక ప్లాస్టిక్ ఏదైనా డబ్బా తీసుకోవచ్చు, ప్లాస్టిక్ క్యాప్ తీసుకొని ఇలా రౌండ్ షేప్ కట్ చేసేసుకోవాలి. తర్వాత మిడిల్లో కూడా ఇలాగా గ్యాప్ చూడండి చిన్న సర్కిల్ లాగా కట్ చేసేసుకోవాలి. ఇలా చూడండి ఇలా మిడిల్లో చిన్నగా హోల్ చేసేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఉలన్ తీసుకున్నాను. ఇలా చేస్తే ఈ ప్రాసెస్లో చేస్తే ఉలన్ బాల్స్కి అస్సలు ఏ కొంచెం కూడా ఉలన్ అనేది వేస్ట్ కాదండి. ఈ ప్రాసెస్లో చేసి చూడండి, లేదంటే చేతికి చుట్టేసి చేస్తారు కదా, ఆ ప్రాసెస్ అస్సలు కరెక్ట్ కాదు, షేప్ కూడా కరెక్ట్ రాదు. మళ్ళీ మన ఉలన్ కూడా కట్ చేస్తే ఎక్కువగా వేస్ట్ అయిపోతుంది. ఇలా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఒకవేళ ఇలాగా పూర్తిగా ఈ హోల్ మూసిపోయేంత వరకు చుట్టుకోవాలండి. తర్వాత ఇక్కడ నేను షార్ప్గా ఉన్న బ్లేడ్ తీసుకున్నాను. ఇందాక ఇక్కడ మిడిల్లో అండి రెండు పెట్టాం కదా, ఇక్కడ రెండింటిని తీసుకున్నాం కదా, అంటే సర్కిల్స్ ఇక్కడ క్యాప్స్వి ఈ రెండింటి మధ్యలో చూడండి ఇక్కడ ఫస్ట్ ఇలా కొంచెం కట్ చేసేసి గ్యాప్ తీసుకొని ఇందులో బ్లేడ్ పెట్టేసి ఇలా చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా పూర్తిగా అంటే సరిపోతుందండి. ఎంత నీట్గా కట్ అయిపోతుంది అసలు, కొంచెం ఉలన్ కూడా మనకి వేస్ట్ అవ్వదు. తర్వాత నెక్స్ట్ ఇక్కడ కొంచెం దారం అదే ఉలన్ కలర్ దారం తీసేసుకొని ఇలాగా ముడి వేసేసుకోవాలి గట్టిగా. తర్వాత వీటిని ఇందులో నుంచి తీసేస్తే సరిపోతుందండి. బ్యూటిఫుల్గా మనకి ఏ మాత్రం ఉలన్ వేస్ట్ కాకుండా పర్ఫెక్ట్ షేప్లో మనకి వస్తుందండి. తర్వాత వాటిని క్యాప్స్ని మళ్ళీ నెక్స్ట్ ఫ్లవర్ తయారు చేసుకోవడానికి యూస్ చేసుకోవచ్చు. ఇలా చూడండి ఎంత బాగుందో, ఏ కొంచెం కూడా నేను కట్ చేయలేదండి, పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది చూడండి. ఇలాగా ఇక్కడ కొంచెం దారం ఉంచాను కదా నేను వీటికి కట్టడానికి. ఇలాగే అన్నింటినీ కొన్ని మల్టీ కలర్స్ తీసుకున్నాను నేను. మీరు కావాలంటే ఓన్లీ సింగిల్ కలర్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇలాగా అయినా కట్టుకోవచ్చు, లేదంటే ఈ కట్ చేసేసి అతికిచ్చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను కట్టుదామని చెప్పేసి క్లా అది దారం ఉంచాను. ఇలాగా ఇలా ముడి వేసేసుకొని కరెక్ట్ పాయింట్ ఎక్కడనో అక్కడ చూసేసుకొని ఇలాగా చూసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలా చూడండి ఇలాగా. నెక్స్ట్ ఇది కూడా ఇలాగే అన్నింటినీ అతికిచ్చేసేసుకోవాలి. మీరు అతికిచ్చేసేసుకోవచ్చు కట్ చేసేసి, లేదంటే గ్లూ పెట్టేసి, లేదంటే ఇలా కొంచెం దారం ఉంచుకొని అయినా కానీ ఇలాగా జాయిన్ చేసేసుకోవచ్చు.
పర్ఫెక్ట్ దగ్గర ఎక్కడ పెట్టాలో అక్కడ చూసుకొని కరెక్ట్గా అతికిచ్చేసేసుకోండి. ఇలాగే అన్నింటినీ మల్టీ కలర్స్ తీసుకున్నానండి నేను. మీరు సింగిల్ కలర్ అయినా తీసుకోవచ్చు, టూ కలర్ కాంబినేషన్. చూడండి ఫైనల్గా ఇలా రెడీ అయిపోయింది. ఎంత బాగుందో కదా, నాకైతే చాలా నచ్చింది. మీరు ఎలా ఉందో కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో. వీటిని మన ఫ్లవర్ వాజ్ బయట మార్కెట్లో కొనాలంటే వందల్లో పెట్టాల్సి వస్తుంది. చూడండి మన చేతితో ఇంట్లోనే ఈజీగా పాత ఎక్స్రేస్తో తయారు చేసేసుకోవచ్చు. ఎంత క్యూట్గా ముద్దు ముద్దుగా ఉందో కదా. బ్యూటిఫుల్గా ఫ్లవర్ వాజ్ అనేది ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. దీన్ని మనం ఎక్కడైనా హ్యా డెకరేషన్ ఐటమ్గా డెకరేషన్ చేసేసుకోవచ్చు. అంటే ఫ్రిడ్జ్ పైన కానీ ఎక్కడైనా పెట్టొచ్చండి. టేబుల్ పైన కానీ పెడితే ఎంత అందంగా ముద్దుగా కనిపిస్తుందో కదా. క్రిస్మస్ ట్రీ లాగా కూడా కనిపిస్తుంది. పైన స్టార్ పెడితే సరిపోతుంది, క్రిస్మస్ ట్రీ అయిపోతుందండి. ఫైనల్గా ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.